సార్ నమస్తే, మీ పేరండి?
నమస్కారం సార్, నా పేరు వేదవ్యాస.
Okay sir,
మేము సత్యసాయి జిల్లా హిందూపురం నుంచి వచ్చాం sir.
right, okay sir,
నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ లో డిస్ట్రిక్ట్ థర్డ్ వచ్చాను సార్.
okay sir, thank you
ఇప్పుడు సెలెక్ట్ అయ్యి ఇక్కడ వరకు వచ్చాను సార్.
సార్. ఎలా అనిపించింది ఈ డిఎస్సి విధానం కానీ ఎంపిక విధానం కానీ? అంటే మీరు గతంలో చూస్తుంటారు, చాలా ప్రగల్భాలు చెప్పారు, వాళ్ళు రకరకాల మాటలు చెప్పి ఏమీ చేయలే. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి సంతకం మీ మెగా డిఎస్సి మీద పెట్టారు. మీకు ఎలా అనిపించింది?
సార్ ఇది అత్యద్భుతం సార్. ఎందుకంటే ఇంత తొందరగా నియామకాలు చేపట్టడం ఇదే మొదటి మొట్టమొదటిసారి సార్. మేము వింటూ వచ్చాము రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది ఎప్పుడు ఏ డిఎస్సి కూడా నోటిఫికేషన్ నుంచి నియామకాలకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పట్టేది.
అవును,
చాలా కోర్టు కేసెస్ వచ్చేవి. ఇప్పుడు అన్ని కోర్టు కేసెస్ ని ఎదిరించి దాదాపు లోకేష్ గారి ప్రకారం డెబ్బై కోర్టు కేసులు ఎదిరించి నిలబడి కూడా లోకేష్ గారు మా కోసం ఇంత సత్వరంగా ఇంత తొందరగా డిఎస్సిని కంప్లీట్ చేసి మా వాళ్ళ నిబద్ధతని మొదటి సంతకాన్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు సార్. దానికి మా మేమే కాదు మా పేరెంట్స్ కూడా చాలా హర్షాతిరేకాలు, చాలా సంబరాలు.
thank you so much sir. అంటే కూటమి ప్రభుత్వ పరిపాలనా విధానం మీ మాటల్లో ఎలా ఉంది?
మనం ముందు చూసాము ఎంత విధ్వంసకర పాలన అనేది, అంటే మాటల్లో చెప్పకూడదు అవి అవి బట్ ఈ పరిపాలన అత్యద్భుతంగా ఉంది సార్. నిదానంగా అడుగులు వేసినా కూడా మనం గమ్యస్థానాన్ని చేరాలి అని మేమందరూ కూడా అభిలాషిస్తున్నాం
ముఖ్యంగా విద్యాశాఖ మినిస్టర్ గారు లోకేష్ గారి మీద కొన్ని మాటలు మీ మాటల్లో.
సార్. లోకేష్ గారు చాలా, ఆయనే మాటల్లో చెప్పాలంటే ఆయన యంగ్ అండ్ డైనమిక్ సార్. చాలా విద్యాశాఖలో లీప్ అని చాలా ప్రోగ్రామ్స్ తీసుకొని వస్తున్నారు. ఆయన స్కిల్ డెవలప్మెంట్ మళ్ళీ ఇండస్ట్రీస్, ఎడ్యుకేషన్ అన్ని కంబైన్ చేసి తన హస్తంలో పెట్టుకున్నారు. సో ఆయనకి ఎంతో నాలెడ్జ్ ఉంది, స్టాన్ఫర్డ్ లో కూడా పాస్ అయ్యి వచ్చారు. అదే ప్రయత్నాలు కూడా మన విద్యాశాఖలో అమలు చేస్తున్నారు. వాళ్ళకి ఇంకా గొప్పగా చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాం sir.
Thank you sir, thank you so much అండి. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు సునీత, గుంటూరు నియోజకవర్గం నుంచి వస్తున్నాను.
మేడం ప్రజెంట్ డిఎస్సిలో జాబ్ కొట్టారా?
అవునండి, ఎస్ఐ హిందీ అండి, S I Hindi post సాధించాను.
S I Hindi madam, congrats madam.
Thank
Madam అయితే ప్రస్తుతం జరిగినటువంటి మెగా డిఎస్సి ఏదైతే ఎంపిక విధానం కానీ పరీక్ష విధానం కానీ స్టార్టింగ్ చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన దగ్గర నుంచి మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఎలా జరిగింది ఈ మాటలు?
అంటే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి జాబ్ వస్తే జాబ్ వస్తుంది అనేది మా మా వెనక ఫోర్ ఫాదర్స్ వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు. అదే నిజం వద్దేమో, ఆయన ఉన్నప్పుడే మాకు వస్తుంది, మా ఏజ్ దాటిపోతే భయంగా టెన్షన్ తో ఉన్నాము. ఇదే లైఫ్ అచీవ్మెంట్ అని నేను రా చదువుతూ ఉన్నానండి. ఒక పక్క టీచింగ్ ఫీల్డ్ లో ఉండి టీచింగ్ చేస్తూ చదువుకుంటున్నాను. బాబు రాగానే ఆశపడ్డాను. ఆయన బర్త్డే రోజు రిలీజ్ చేశారు, ఆగస్టు ఏప్రిల్ ఇరవై తారీఖు ఆయన రిలీజ్ చేశారు.
అవును, సంతకం
అప్పటి నుంచి చాలా ఆశగా ఖచ్చితంగా నా చేతికి జాబ్ ఇస్తాడు ఆయన అని ఉద్దేశంతో కష్టపడ్డానండి. ఈ రోజు కష్టపడినందుకు ఫలితము ఇక్కడ కళ్ళకి కనబడుతుందండి. చెప్తుంది ఏంటి అంటే ప్రతి ఒక్క డిఎస్సీలో కాంట్రవర్సీలు ఇవన్నీ కామను, ఎంత తొందరగా చేసిన సంవత్సరం పడుతుంది అని అంటున్నారు. కానీ ఇదే ఫస్ట్ టైం నాలుగు నెలల్లో మన మన లోకేష్ గారు నాలుగు నెలల్లో మా చేతికి జాబ్ ఇస్తారనేది ఊహించని పరిణామం, మా యొక్క అదృష్టం అండి.
ఈ సందర్భంగా లోకేష్ గారికి మీరు ఏం చెప్తున్నారు?
మీ లైఫ్ లో మీకు రుణపడి ఉంటాను లోకేష్ గారు. నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇస్తారు అనుకుంటే ఆయన తనయుడు అనేటువంటి ఆయన మించి చాలా ఫాస్ట్ గా చేసి మాకు జీవితాన్ని ఇచ్చారండి. చాలా చాలా thank you sir. మాకు మరపురాని రోజు, మిమ్మల్ని లైఫ్ లో గుర్తు పెట్టుకునే రోజు అండి. ధన్యవాదాలు సార్.
మీరండి
నా పేరు తాడువాయి కళ్యాణి.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఒంగోలు నుంచి వచ్చాము.
మేడం, ఈ ప్రస్తుత మెగా డిఎస్సిలో ఏంటి దేని సెలెక్ట్ అయ్యారు మీరు?
Physical director select.
Physical director. Madam, నిజంగా అంటే ఎంపిక విధానం కానీ ఈ డిఎస్సి నోటిఫికేషన్ స్టార్ట్ అయిన మీరు ఏమనుకున్నారు? ఎలా జరిగింది ఎంపిక విధానం కానీ మీ మాటలు?
అంతా అనుకోని విధంగా జరిగింది, కానీ సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేశాము. ఈ వాళ్ళకి ఈ కోరిక నెరవేరింది.
ఈ సందర్భంగా nara lokesh గారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
I'm very thankful to Nara Lokesh sir, because చాలా మందికి మీరు జాబ్ ని కేటాయించారు. అండ్ that చాలా మంది సఫర్ అవుతున్న నిరుద్యోగులకి మీరు ఆపర్చునిటీస్ ఇచ్చినందుకు very thankful. And main thanks to my hubby to support me.
Okay, congrats అండి. సార్ నమస్తే, మీ పేరండి?
సార్ నమస్తే సార్, నా పేరు సోమశేఖర్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
సత్యసాయి జిల్లా హిందూపురం నుంచి వచ్చాను సార్.
ఓకే సార్, ప్రస్తుత డిఎస్సి ఏర్పాట్లు కానీ డిఎస్సి ఎన్నుకున్న విధానం కానీ మీ మనసు ఎలా అనిపించింది? ఎలా జరిగింది సార్?
చాలా సంతోషం అనిపించింది సార్. మా అందరికి బాగా ఏర్పాట్లు బాగా చేసినారు. ఎక్కడ కూడా ఎవరికి ఏం లోటుపాట్లు రాలేదు సార్. మహిళలు కానీ పురుషులు కానీ అంతా చాలా సంతోషపడినాం సార్.
Okay sir.
ఇంకా లోపల జాయినింగ్ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి
సార్, మీరంతా ఒక గ్రూప్ గా వస్తారంటే మీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే నాకు తెలియగలుగుతున్నాను, సుమారు ఎంతమంది సభ్యులు సెలెక్ట్ అయిన వాళ్ళు వచ్చారు?
సార్. మేము సెలెక్ట్ అయిన వాళ్ళతో పాటు ఒక కంపానియన్ కూడా వచ్చినాం సార్.
అవునవును,
దాదాపుగా అన్ని విషయాలకు సంబంధించి అంటే సబ్జెక్టులు తెలుగు, సోషల్, ఇంగ్లీషు అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టీచర్స్ ఉన్నాం సార్.
ఓకే ఓకే సార్.
మాతో పాటు ఒకరు కంపానియన్
మీరు ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ అయ్యారు సార్?
సార్, నేను social sir, సాంఘిక సార్.
social. Sir, ముఖ్యంగా మీరు గమనించుంటారు, అంటే గత ప్రభుత్వం చెప్పుకున్నారు, అంటే మేము డిఎస్సి నిర్వహించాం, జాబులు చేసామని చాలా గొప్పగా చెప్పుకున్నారు. నిజంగా అంత గొప్పగా జరిగిందా? దాన్ని దీన్ని కంపేర్ చేసుకొని ఒక మీ నాలుగు మాటలు మీ మాటల్లో,
పోయినసారి కొంచెం ఇబ్బంది పడినాం సార్. ఈసారి అట్లా ఇబ్బంది ఏమీ అనిపించలేదు. వచ్చి విత్ ఇన్ త్రీ మంత్స్ లోనే మొత్తం అన్ని కూడా పూర్తి చేసాం.
అంటే అంత పారదర్శకంగా జరిగిందా సార్?
పారదర్శకంగా జరిగిందని మా అభిప్రాయం.
మీరు మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారు సార్?
మేము సాటిస్ఫై.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నేను వి భాస్కర్ నాయుడు, ఎంఈఓ టు పెనుమూరు పెనుమూరు మండలం, చిత్తూరు జిల్లా.
సార్. అయితే
మేము the DSC mega DSC రెండు వేల ఇరవై ఐదులో కూడా మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు పాలు పంచుకోవడం గవర్నమెంట్ కమిషనర్ సారు, అట్లే మన ఆర్జేడి డిఈఓ వరలక్ష్మి మేడం గారు సూచనల మేరకు ఏడు రోజులు వెరిఫికేషన్ కూడా వెళ్ళడం జరిగింది. పారదర్శకంగా అన్ని సర్టిఫికేట్లు వెరిఫై చేసి కొంచెం మరీ సూక్ష్మంగా ఆలోచించి కరెక్ట్గా ఈ సెలక్షన్ లిస్ట్ తయారు చేయడం జరిగింది. దాంట్లో పాలు పంచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
సార్, మీరు దగ్గరగా చూస్తుంటారు, గత ప్రభుత్వంలో ఇదే డిఎస్సి ఎంపిక విధానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది కూటమి ప్రభుత్వంలో?
ఇప్పుడు కొన్ని విధి విధానాలు మార్చారు, అంతేగాని ముందు కూడా టెట్ టెట్ ఎలిజిబిలిటీ కానీ డిఎస్సి కానీ అన్ని ప్రభుత్వ విధానాల ప్రకారమే మామూలుగా నిర్వహించబడతా ఉండేది. ఎప్పుడైనా కొన్ని మార్పులకు అనుగుణంగా వచ్చినటువంటి జీవోల ప్రకారం ఇప్పుడు ఇంకా పారదర్శకంగా అంటే ఒక బాగా వెరిఫికేషన్ బాగా నీట్ గా ఏడు రౌండ్లలో స్టార్ట్ చేయించడం జరిగింది.
అంటే ఇంత తొందరగా జరగడం అనేది రికార్డే కదా సార్, అంటే ఆ నిర్ణయాలు తీసుకోవటం కానీ
తొందరగా నిర్ణయాలు మేము నైన్టీ సిక్స్ రిక్రూట్ అయింది.
అదే
అప్పుడు కూడా నైన్టీ సిక్స్ నైన్టీ ఎయిట్ అట్లా డిఎస్సీలు పెట్టారు. అప్పుడు కూడా త్వరగానే, అప్పుడు అసలు టూ త్రీ మంత్స్ అయ్యేది.
అదే అదే
ఇప్పుడు కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా ఎక్కువ కోర్టు కేసులు పడుతున్నాయనేసి అంటున్నారు. అది సార్ మాకే అయితే ఇప్పుడు కూడా ఒక సంవత్సరం పట్టింది అని అనిపిస్తుంది.
okay
అయినా పూర్తి చేశారు. ఇప్పుడు ఉండేటువంటి దీనికి అనుగుణంగా సక్రమంగా పూర్తి చేసే దానికి దానికి దోహదపడినటువంటి అందరికీ మా తరఫున కూడా కృతజ్ఞతలు.
thank you
మాకు ఈ అవకాశంలో పాల్గొన్నందుకు మాకు కూడా చాలా సంతృప్తిగా ఉంది.
okay sir, thank you.
Sathya Sai జిల్లా.
Okay sir,
మరి ఎస్ఏ బయాలజీలో సార్ సెలెక్ట్ అయినాం సార్.
మీరు ఓకే సార్.
అవును.
సార్ ఎలా ఉందంటే ఎంపిక విధానం కానీ పారదర్శకంగా జరుగుతుందంటారా?
ఈవెన్ నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి రిజల్ట్ అనౌన్స్ అయ్యే వరకు కూడా చాలా బాగా జరిగింది సార్.
ఓకే సార్, మీరు సాటిస్ఫాక్షన్ అవుతున్నారు సార్.
చాలా బాగా,
ముఖ్యంగా లోకేష్ గారి నిర్ణయాలు ఎలా ఉన్నాయి అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ పట్ల చేపట్టిన విధానాలు కానీ మీ మీ మాటల్లో ఎలా ఉంది అంటే ఎలా మీరు చూసి ఉన్నారు, రెండు మాటలు చెప్పండి సార్.
చాలా బాగా చాలా బాగున్నాయి సార్. అదే సార్, నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచి చివరి రిజల్ట్ సెలెక్టెడ్ లిస్ట్ వచ్చే వరకు కూడా చాలా పారదర్శకంగా చాలా బాగా జరిగింది sir.
Okay sir, thank you sir, thank you so much అండి.
Thank you.
Sir నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు కాదర్ భాష అండి.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఆలగడ్డ కాన్స్టిట్యూన్సీ అండి, చాగలమర్రి మండలం అది, చాగలమర్రి విలేజ్.
ప్రస్తుతం డిఎస్సిలో జాబ్ మీరు కొట్టారు సార్?
అవునండి, నేను నేను ఎస్జిటికి సెలెక్ట్ అయ్యానండి.
సార్ ఏ సబ్జెక్ట్ సార్? Okay sir. Sir అంటే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టిన దగ్గర నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు ఎంపిక విధానం ఎలా ఉంది?
అవును,
నిజంగా పారదర్శకంగా ఉందా లేదా అవకతవకలు జరిగింది?
లేదండి, కరెక్ట్. నాకు తెలిసి అయితే చాలా పారదర్శకంగా జరిగిందని చెప్పాలి. ఎటువంటి మనం అపోహలు కూడా పడడం సరికాదు. ఎంపిక విధానం కానించండి సార్, సార్ ప్రతి అడ్మినిస్ట్రేషన్ అంటే ఆయన ఖచ్చితంగా ప్రతి ఏటా డిఎస్సి కూడా నిర్వహిస్తారు నిర్వహిస్తారు కూడా మేము ఆశపడుతున్నాము. నిరుద్యోగులకు ఖచ్చితంగా మంచి జరుగుతుందండి ఈ ప్రభుత్వంలో, మనకు ఇబ్బంది లేదు
ముఖ్యంగా మీ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారికి మీరు ఈ సందర్భంగా ఏం చెప్తున్నారు?
సార్. మీరు చెప్పినట్లు ఏమంటే ప్రతి ఏటా డిఎస్సి వేస్తే చాలా మంది నిరుద్యోగులు ఉద్యోగులుగా మారుతారు. మనకు కూడా ఏంటంటే చాలా మంది యువతకు అనేది ఒక డిఎస్సి అనేది జాబ్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుపడతారు వాళ్ళు.
అంటే ఆయనకి కంగ్రాట్స్ ఏమని చెప్తారా లోకేష్ గారికి?
చాలా ఈ విధంగా ఈ ఈ సందర్భంగా మేమందరం మా డిఎస్సి ఎవరైతే సాధించారో అభ్యర్థుల తరపున హృదయపూర్వక అభినందనలు చెప్తున్నాం sir.
Thank you sir.
రెండు వేల పద్దెనిమిది సెట్ అవ్వాలి.
Sir నమస్తే సార్, మీ పేరండి? సార్ ప్రస్తుతం మెగా డిఎస్సీలో ఏం జాబ్ సాధించారు మీరు?
నేను ఎగ్జిట్ వచ్చింది.
ఓకే సార్. సరే డిఎస్సి ఎంపిక విధానం కానీ అంటే చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన దగ్గర నుంచి ఎలా ఉంది పరీక్ష విధానం కానీ? ఎంపిక విధానం?
చాలా పర్ఫెక్ట్ గా ఉంది, ఎలాంటి తడబాట్లు జరగలేదు.
ఓకే ఓకే
ఆన్లైన్ ఎగ్జామ్స్ బాగా జరిగినాయి. ఆ టెట్లో కానీ టెట్ బాగా నిర్వహించినారు. దానికి తగ్గట్టు మళ్ళా నార్మలైజేషన్ లో మార్క్స్ బాగానే అందరికీ సమాన ప్రాతిపదిక ఇచ్చినారు.
ఓకే.
అదే విధంగా డిఎస్సి లో కానీ మంచిగా జరిపినారు. అట్లనే నార్మలైజేషన్ ప్రక్రియ కానీ బ్రహ్మాండంగా జరిగింది, అందరికీ న్యాయం జరిగింది.
ఈ సందర్భంగా మంత్రి nara lokesh గారు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
ఇంత తక్కువ టైంలో ఇంత క్లారిటీగా క్లియర్ గా చాలా బాగా పెట్టినాడు సారు. ఇంకా రాబోయే కాలంలో ఇంకా డిఎస్సి వేసి మాలాంటి నిరుద్యోగుల్ని ఎక్కువ మందిని రిక్రూట్మెంట్ జరిపి దాని వల్ల కలిగే లాభం వల్ల ప్రభుత్వాలు అన్ని అన్ని సమాన హోదాలో అన్ని అందరూ బాగుండాలని.
Thank you sir, thank you so much.